అందరికీ నమస్కారములు. World haemophilia day April 17వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. వరల్డ్ హీమోఫీలియా అంటే తెలుగులో ప్రపంచ హిమోఫీలియా దినోత్సవం అని చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 17వ తారీఖున రక్తస్రావం మరియు రుగ్మతలతో బాధపడే వారికి అవగాహన కల్పించడానికి మరియు వారికి మద్దతును అందించడానికి నిర్వహించబడే ఒక అంతర్జాతీయ కార్యక్రమంగా చెప్పవచ్చు. హీమోఫీలియా ఒక జన్యుపరమైన రుగ్మతగా కూడా చెప్పవచ్చు. World haemophilia day 2020 సంవత్సరానికి సంబంధించిన థీము తెలుగులో అందరికీ ప్రాప్యత, మహిళలు మరియు బాలికలు కూడా రక్తం కోల్పోతారు. ఇంగ్లీషులో "Access for all women and girls bleed too." అలాగే హీమోఫీలియా తల్లిదండ్రులలో ఒకరి నుండి లేదా ఇద్దరి నుండి వారసత్వంగా వచ్చే అరుదైన రక్త రుగ్మతగా చెప్పవచ్చు. ఇది రక్తం సరిగ్గా గడ్డ కట్టకుండా ఆపుతుంది. హీమోఫీలియా ఉన్నవారికి తగినంత రక్తం గడ్డకట్టే ప్రోటీన్లు లేదా గడ్డకట్టే కారకాలు లేనందున శస్త్రచికిత్స లేదా గాయం తర్వాత రక్తస్రావం ఆపడానికి ఎక్కువ సమయం పడుతుంది. హీమోఫీలియా పురుషుల్లో ఎక్కువగా కనిపిస్తుందని చెప్పవచ్చు. ఆడవాళ్ళు, పిల్లల్లో తక్కువగా కనిపిస్తుందని అనేక అధ్యయనాలు చెప్పడం జరిగింది. ఈ యొక్క హీమోఫీలియా లక్షణాలు ఏమైనా కనిపించినట్లయితే సమీపంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదా గవర్నమెంట్ జిల్లా ఆసుపత్రిలోకి వెళ్ళి తనిఖీ చేయించుకోవడం చాలా మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.